అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. మే పది రెండు వేల ఇరవై ఐదు రోజున బీజేపీ పార్టీకి చెందిన కరీంనగర్ యాభై తొమ్మిదవ డివిజన్ నూట అరవై మూడవ పోలింగ్ బూత్ అధ్యక్షులు పబ్బాల ఆంజనేయులు గారి పుట్టినరోజు సందర్భంగా వారి ఆత్మీయ మిత్రులు మరియు బీజేపీ నాయకుల సమక్షంలో వారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వెస్ట్ జోన్ కన్వీనర్ జాడి బాలరెడ్డి గారు, వెస్ట్ జోన్ మాజీ అధ్యక్షులు నరహరి లక్ష్మారెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు మేకల ప్రభాకర్ యాదవ్ గారు, బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు రెడ్డి శ్రీనివాస్ అలియాస్ బాలు, నూట అరవై ఆరవ బూత్ అధ్యక్షులు దయ్యాల కరుణాకర్ మరియు డివిజన్ బీజేపీ నాయకులు వల్లం సంజీవ్ కుమార్, కర్రె రాజమల్లయ్య, దయ్యాల సంజీవ్ కుమార్, సోషల్ మీడియా కన్వీనర్ భాగవతం ఆదర్శ్, దయ్యాల అశోక్ కుమార్ తదితర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇప్పుడు కార్యక్రమంలోకి వెళ్దాం.
భారతీయ జనతా పార్టీ నాయకులు, నూట అరవై మూడు బూత్ అధ్యక్షులు పబ్బాల ఆంజనేయులు గారి జన్మదిన కార్యక్రమం జరిగింది. యాభై తొమ్మిదవ డివిజన్లో ఈ సుష్మా చౌరస్తాలో ఏర్పాటు చేసినటువంటి రెడ్డిరెడ్డి బాలరెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఈ యొక్క డివిజన్ నాయకులు, ఈ యొక్క కరీంనగర్ నాయకులు అందరూ కూడా ఇలాంటి పుట్టినరోజులు ఆంజనేయులు గారు ఎన్నో జరుపుకోవడానికి వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు కల్పించి మరింత ముందుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ వారికి ప్రత్యేకంగా ఈ యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
మీరు చూస్తున్నది TD news KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.